భూమి మీద ఏర్పడిన 21వ పదార్థం స్కాండియం అండి. స్కాండియం అనేది ఒక లోహము. ఇది వెండిలాగా తెల్లగా ఉంటుంది. ఇది అల్యూమినియం మరియు టైటానియం కన్నా తేలికగా మరియు గట్టిగా ఉండడం వల్ల దీన్ని మిశ్రమ లోహాల్లో యూజ్ చేసి మనకి క్వాలిటీ ప్రోడక్ట్ రావడానికి దీన్ని వాడతారు. ముఖ్యంగా విమాన భాగాలు తయారు చేయడానికి కానీ, కార్ ఇంజన్స్ తయారు చేయడానికి కానీ, బైక్ ఇంజన్స్ తయారు చేయడానికి కానీ మంచి క్వాలిటీ రావడానికి దీన్ని ఒక మిశ్రమ లోహంగా యూజ్ చేస్తారు. కాబట్టి ఇది చాలా రేట్ ఎక్కువ. సో ఇది భూమి యొక్క పైపొరల్లో, అసలు గాలిలో ఉండదు. భూమి యొక్క పైపొరలో ఒక లోహంలాగా, ఖనిజంలాగా లభిస్తుంది. యురేనియం ఖనిజంలో ఇది కలిసి ఉంటుంది కాబట్టి దీన్ని మైనింగ్లో వేరు చేయడం చాలా కష్టం, చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి దీని యొక్క ధర అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో చూడాలంటే దీని యొక్క విలువ దాదాపుగా 5 కోట్లు ఉంటుంది. అంత పెద్ద మొత్తంలో పెట్టి కూడా చాలామంది, చాలా కంపెనీలు దీన్ని కొంటాయి. ఎందుకంటే ప్రోడక్ట్స్ మంచి రావాలి కాబట్టి. సో అంత విలువ ఉన్న స్కాండియం అనేది మన భూమి పైపొరలో తక్కువ దొరకడం మన దురదృష్టమే. ఎందుకంటే చాలా మన భారతదేశంలో అయితే ఇనుము అయితే చాలా దొరుకుతుంది. కాకపోతే ఇట్లాంటి విలువైన లోహాలు మన భారతదేశంలో చాలా తక్కువగా లభిస్తాయి. సో ఇట్లాంటి స్కాండియంని మిశ్రమ లోహంగా వాడడం వల్ల విమానాలు కానీ, ఇంకా ఆటోమొబైల్స్ కంపెనీలు కానీ అంత మంచి క్వాలిటీని ఉత్పత్తి చేయగలుగుతున్నాయి.